అయితే బాహుబలి ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ ఏమో కొట్టింది కదా, ఇప్పుడు మళ్ళీ రికార్డులు ఎపిక్ తోటి బ బద్దలైతాయి కంపల్సరీగా.
Non Baahubali records, Baahubali records, Baahubali epic records.
Belated happy birthday to Prabhas.
How's the Epic experience to you?
Colour grading ఇట్లా అంతా బాగా అనిపించింది బ్రో. కాకపోతే కొన్ని సాంగ్స్ అనేవి ట్రిమ్ చేశారు.
Okay,
Prabhas అన్న కోసం ఒకసారి పోవచ్చు పోవచ్చు రికార్డులు తిరిగి రాస్తుంది పక్కా.
ఏమైనా కొత్త యాడ్ చేసారా సీన్స్?
ఏమైనా యాడ్ చేసిన సీన్స్ ఏమన్నా ఉన్నాయా?
ఒక సీన్ యాడ్ చేశారు అంతే, ఒక సీన్ మించి అంతకు మించింది ఏం లేదు.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో
బట్ సెకండ్ హాఫ్లో యాడ్ చేశారు.
సో ఇప్పుడు మీరు మొత్తం Epic three hours forty five minutes చూసారు కదా, మీకు ఫస్ట్ పార్ట్ బాగా అనిపించిందా, సెకండ్ పార్ట్ సినిమా బాగా బాగా అనిపించింది?
అవునవును, సెకండ్ పార్టే బాగా అనిపించింది. అవునవును,
ఏ సీన్స్ రీక్రియేట్ చేశారు థియేటర్లో?
రీక్రియేట్ మన బాహుబలి బాహుబలి ఇక్కడ ఇక్కడ కొంచెం తక్కువనే చేశారు కానీ మన వేరే దగ్గర అయితే చాలా బాగుంటుంది.
రాజమౌళి గారు వచ్చారు కదా ఇందాక,
రాజమౌళి వచ్చారా?
తెలీదు.
తెలీదు.
వేరే స్క్రీన్కి వచ్చినట్టు.
అదే అదే వేరే స్క్రీన్కి రావచ్చా? Okay okay okay.
అనిపించింది కానీ రెండుగా వాటి కలిపిన తర్వాత బాగుంది. ఏంటంటే సాంగ్స్ కొంచెం లేవని బాధ అంతే. చాలా బాగుందన్న.
ఏమైనా ప్రభాస్ సీన్స్ ఏమైనా యాడ్ చేశారా?
సో ఓవరాల్ అంటే వన్ టూ చూసినప్పుడు ఎక్స్పీరియన్స్, ఇప్పుడు ఎపిక్ చూసినప్పుడు ఎలా అనిపించింది?
వన్ టూ కన్నా ఎపిక్స్ చూసారే బాగుంది అనిపిస్తుంది, ఎందుకంటే రెండు పార్ట్స్ కలిపారు కాబట్టి బాగుంది.
అవునా?
ఏ సీన్స్ యాడ్ చేశారు?
సీన్స్ ఏమి యాడ్ చేయలేదు కానీ ఒకటి మన సత్యరాజ్ గారిది చిన్న వాయిస్ది యాడ్ చేశారు అంతే,
ఓకే,
ఒక నిమిషం ఉందా?
ఒక వన్ మినిట్ అంతే, ఇంకేం చేంజెస్ చేయలేదు, ఏం లేదు అంతే.
ఇంకా చేంజెస్ ఏమన్నా చేశారా? ఏం లేవు.
Thank you అన్న.
Okay bro.